నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని టేకుల సోమవారం గ్రామంలో దివిస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ ఆధ్వర్యంలో 14,13,000 రూపాయల వ్యయంతో 2 ఆర్వో వాటర్ ప్లాంట్స్ ను ఏర్పాటు చేశారు. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఆర్వో ప్లాంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దివిస్ సంస్థ టేకుల సోమవారం గ్రామ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నందుకు దివీస్ వారిని అభినందించారు. అంతేకాకుండా వలిగొండలోని 25 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసినందుకు దివీస్ వారి సేవలను కొనియాడారు. ఈ ఆర్వో వాటర్ ప్లాంట్ ను టేకుల సోమవారం గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రజలు స్వచ్ఛమైన త్రాగునీటిను తీసుకుని ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో టేకుల సోమవారం గ్రామ అభివృద్ధి ప్రదాతలు మాజీ సర్పంచ్ చేగురి భిక్షపతి, చేగురి మల్లేశం, రేకల ప్రభాకర్, కసుబు శ్రీనివాసరావు, పడమటి గణేష్ రెడ్డి, మాజీ ఎంపీపీ నూతి రమేష్, గరి రవి, వాకిటి అనంతరెడ్డి, కుంభం విద్యాసాగర్ రెడ్డి, బత్తిని సహదేవ్ గౌడ్, ఐటిపంల రవీంద్ర, గుర్రం లక్ష్మారెడ్డి, బద్దం సంజీవరెడ్డి, చెరుకు శివయ్య గౌడ్, అలాగే పలుసం సతీష్ గౌడ్, పాషం సతిరెడ్డి, గంగాపురం సతీష్ గౌడ్, బాతరాజ బాల నరసింహ, బెల్టే నాగేష్, వంగాల అశోక్ గౌడ్, చిట్టిడి జనార్దన్ రెడ్డి, నోముల మల్లేష్ యాదవ్, మామిడి వెంకటరెడ్డి, బతిని పాండు, బతిని నగేష్, చేగురి యువసేన సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, దివీస్ ప్రతినిధి లైజన్ ఆఫీసర్ కిషోర్ కుమార్, సాయికృష్ణ, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బిందె పట్టుకోమ్మా, బిందె పట్టుకో.
చేతులు మధ్య వాడు, చేతులు మధ్య వాడు. కుంకుమ పసుపు పక్క పట్టు చూడనా బాగా. ఏడుంది? ఆ side door, right side, right side.
ఇక్కడ ఉంది, డోర్ పక్కన ఉంది.
ఓకేనా? కొబ్బరికాయ కొట్టానా?
జరుగు బాగా, నువ్వు జరుగు.
ఇది పోయాం.
సార్ కొట్టండి సార్.
అటు పో మరి, బయటకన్నా పో.
సార్ కొట్టండి.
లోపల కొడతారా మరి?
ఒక నిమిషం.
కొట్టు బాబాయ్, కొబ్బరికాయ కొట్టు.
ఎవరు అందరు వస్తున్నా?
కొట్టు సార్.
అన్నా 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 చూడన్నా అన్నా అన్నా. మనకి ఎటు రాదు నీకు.
అన్నా అంటే నేనున్నానంటాడు, ఆపదలో ఉంటే ఆదుకుంటాడు.
వంశీ కొట్టు. అయిపోయిందా?
చేయి మా.
మీ ఊర్లోకి వెళ్ళి లిస్ట్ చేయండి.
ఆన్ చేయాలి, పవర్ ఆన్ చేసి.
పక్కన ఇంకా ఊరు ఆడికెళ్ళి ఆ డోర్ కాడికెళ్ళి తీస్తారు. ఓకేనా?
Okay sir.
మీరు కొంచెం అసుకుంటూ పోయి తీస్తే
ఇది ప్రెస్ చేయండి, గ్రీన్ బటన్.
కొంచెం వెనక వెనక మరి, వెనక మరి.
దివిస్ వాళ్ళు వస్తారా ఇక్కడ?
ఉన్నారు,
వెనక బాబు ఫైన్.
ముందు రండి.
మీరు మళ్ళీ చెప్తలేరండి, ఆపేసిండ్రు అని.
ఓ బ్రదర్, వెనక తీయాలా, వెనకకు రావాలి.
సరే.
Sir sir
మొత్తము
sir.
ఓకేనా?
సార్, ఒకసారి చేయబడుతుంది సార్ అట్లా.